Hello hi friends, welcome back to my channel Jani fish hunting. మళ్ళీ ఈరోజు చేపల షికారుకి వచ్చా. ఈరోజు మన కొరమేన్ షికారుకి వచ్చా. కొరమేన్కి చిన్న బుడ్డ పరకలతో పట్టి సింగిల్ గాలంతో పడదామని వచ్చా. రెండు విధ విధాలుగా అయితే ట్రై చేస్తా. ముందైతే బుడ్డ పరకలతో పట్టి చూస్తా. బుడ్డ పరకలతో పడకపోతే ఫ్రాగ్ యూజ్ చేస్తా. ఈ బుడ్డ పరకలు పట్టడం కోసం చిన్న వల మొక్క అయితే తీసుకొని వచ్చా. ఫస్ట్ అయితే బుడ్డ పరకలు పడదాం, వల మొక్క వేసి ఆ తర్వాత ఫ్రాగ్తో ట్రై చేద్దాం. చూద్దాం మరి ఇక్కడ బుడ్డ పరకలు ఉన్నాయో లేవో. వల అయితే తీసుకొచ్చా. బుడ్డ పరకలు దొరికితే బుడ్డ పరకలతో పడతా, లేదంటేనేమో ఫ్రాక్తో పడతా. ఎట్లయితే అట్లా ఎట్లయితే అట్లా ఇయ్యాల. కొరమీను మాత్రం పట్టాల్సిందే, ఇంట్లో కూర వండాల్సిందే. చాలా రోజులు అవుతుంది పట్టక, కొరమీను పట్టక. అందుకనే ఇది ఎట్లయితే అట్లా పట్టేద్దామనే వచ్చేసా. చూద్దాం, ట్రై చేద్దాం. ఈ ఫ్రాక్ అంటే వచ్చేసి బుడ్డ పరక చాలా తొందరగా కొడుతుంది, అందుకనే వల కూడా తీసుకొని రావటం జరిగింది. ట్రై చేద్దాం, ముందు బుడ్డ పరకలు పడదాం. బుడ్డ పరకలైనా ఎండ్రకిచ్చలైనా దేనికైనా పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, మనకి దొరికిన చేపలు, చిన్న పాంప్లెట్ పిల్లలు. వీటితో ఇప్పుడు కొర్రమీను పడదాం అనుకుంటున్నా. చూడండి, ఈ చేపలతో కొర్రమీనులు పడతా చూడండి. ఇప్పుడు ఐటమ్స్ ఒక బెండ్ కావాలి కంపల్సరీగా. బెండ్ ఒకటి, ఒక ఆరో నెంబర్ గాలం ఒకటి, లైవ్ బైట్ కోసం చూద్దాం. ఈ చిన్న చిన్న గుంటలు అవి ఎక్కడికి వెళ్ళదు. ఫ్రాగ్ మీద ఒక్కటేసారి అట్లా అటాక్ చేసి వదిలేసిపోయింది. చాలా టైం ఉంది, వేసి కూర్చుంటే అదే పడుతుంది.
ఈ విధంగా గుచ్చుకోవాలి గాలం ఎప్పుడైనా లైవ్ బయటికి. చూద్దాం, ట్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, లైవ్ బైట్ మీద లైవ్ బైట్ మీద చూడండి, ఒకటి ఒక హాఫ్ కేజీ ఉంటుంది సుమారు. హుక్ చూడండి దీనికి యాడ్ అయిందో. కానీ దాన్ని కొట్టింది చూడొచ్చు, పెట్టాల్సింది, కానీ మనకి కెమెరామెన్ లేడు, ఒక్కటే ఉన్నా, అందుకనే ఇబ్బందిగా ఉంటుంది. చూడండి హుక్ చూడండి యాడ దిగింది, సింగిల్ హుక్.
ఆగు చూడండి గాలం, చూడండి కొర్రమీన్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. లైవ్ బయట మీద ఒకటైతే పడ్డది, మళ్ళీ ఇంకా ట్రై చేద్దాం, ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న గుంటలో ఇప్పుడే ఒక బుడగిచ్చిపోయింది, దీని సంగతి చూద్దాం. ఇక్కడ ఇప్పుడే ఈ ఫ్రాక్కి మాటినట్లేదు. ఫ్రాక్ మీద ఏమవుతుందంటే ఇక్కడ చాలామంది మోపోయారు పట్టేటోళ్ళు ఫ్రాగ్ వేసి. ఈ ఫ్రాక్కి కూడా అలవాటు పడిపోయినాయి, ఫ్రాగ్ పడట్లేదు అని చెప్పేసి మనం లైవ్ బయట మీద ట్రై చేసా. ఆల్రెడీ ఒకటి పడ్డా, పట్టేసా. ఇంకోటి పడదాం, ఇంకొకటి ట్రై చేద్దాం. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి పరికలు మన దగ్గర. పాంప్లెట్కి కూడా కొడితే చాలామంది పాంప్లెట్కి పడవని చెప్పి పట్టరు. పాంప్లెట్ గీంప్లెట్ ఏముండదు, దేనికైనా కొట్టేసి. ఈ విధంగా చేప కదులుతూ ఉండాలి, ఎమ్మటే కొట్టేసిద్ది ఉంటే మాత్రం. ట్రై చేస్తా.
ఈరోజుకి ఇంతే షికారు. ఈరోజు ఒకటే పడ్డది. ఈ టైం చాలా అయిపోతుంది, ఆరు అవుతుంది, ఇంటికి వెళ్తున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇగో రాడ్ సెటప్ అయితే తీసేస్తాను ఇప్పుడు. లైవ్ బైట్ మీద ట్రై చేసా. ఒకటేమో ఫ్రాక్కి అటాక్ చేసింది కానీ అది కూడా జట్కా కొట్టేలోకి వెళ్ళిపోయింది. మొత్తం లైవ్ బైట్ మీదే షికారు అవుతుంది ఇటు. ఈ ఫ్రాగు చాలామంది ఫ్రాక్తో వేసేసరికి అలవాటు పడి ఫ్రాక్కి అటాక్ చేస్తలేదు. అందుకని లైవ్ బైట్ మీద వేసా. ఒకటి ఏదో మరి అది కూడా ఎట్లా అటాక్ చేసిందో తెలియదు, అటాక్ చేసింది, అది కూడా నోట్లోకి తీసుకోలేదు, వెళ్ళిపోయింది. ఈ ఫ్రాగు మీద అసలు కొడతలేవు, అందుకని లైవ్ బైట్ మీద ట్రై చేసా. చూడండి సెటప్ అయితే తీసేస్తాను. ఒకటే పీస్ పడ్డది ఈరోజు. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. చూడండి లైవ్ బైట్ పడ్డ చేప కూడా చూపెడతాం మీకు ఈరోజు.
ఇదే ఈరోజు పడ్డది, ఒకటే చేప పడ్డది, ఒకటే పడ్డది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.